ధనస్సు రాశి వారికి అష్టమ స్థానంలో గురువుగారి యొక్క సంచారం జరుగుతూ ఉన్న కారణం చేత వీరు కొన్ని విధాల జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఒక్కొక్కసారి చాలా లాభాలను ఇచ్చేస్తారు, ఒక్కొక్కసారి పూర్తిగా కింద పడేస్తారు. లాభం వచ్చింది కదా అని చెప్పి మీరు ఇంకా అత్యుత్సాహంగా అధిక పెట్టుబడులు పెట్టారా అంటే చాలా చాలా కష్టం. కాబట్టి అధికమైనటువంటి ఉత్సాహం ఎక్కడా చూపించకండి, అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. పది రూపాయలు లాభం వచ్చింది కదా అని ఇంకొక పది రూపాయలు పెట్టారంటే ఈసారి వంద రూపాయలు నష్టం వస్తుంది. కాబట్టి అతి జాగ్రత్తగా ఉండవలసిందిగా సూచన. అలాగే పెద్దల పట్ల వినయ విధేయతలతో ఉండవలసిందిగా సూచన. గురుగ్రహానికి పూజలు చేసుకోవాల్సిందిగా సూచన. స్తోత్ర పారాయణాలు చేసుకోవాల్సిందిగా సూచన. వీలైతే యోగా చేసుకోవాల్సిందిగా సూచన. మౌనంతో ఉండడం చాలా చాలా మంచిది.